హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్ అండి. షర్టు స్టిచ్చింగ్ చేస్తున్నానండి. చూడండి, పీసులు కాలరు పట్టి హ్యాండ్స్ కందుకు పీస్ వేయాలండి. షోలర్, అది షోలర్ తగిలిస్తున్నాను. చూడండి, షోలర్ తగిలించినాక పై కుట్టు వేసి మళ్ళీ దాన్ని లెవెల్ చేసుకోవాలండి. మెజర్మెంట్స్ షోలర్ మీద లెవెల్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చూసుకోవాలండి, అవి కరెక్ట్గా ఉన్నాయో లేదో కూడా చెక్ చేసుకొని లెవెల్ చేసుకోవాలా ఫ్రెండ్స్. చూడండి, ఫ్రంట్ ఫ్రంట్ అది ఫ్రంట్ దానికి పట్టి మార్చాలా కాబట్టి రేపిస్తున్నాను. ఫ్రంట్ చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్కు పట్టి మిడ్డీ కలర్ అండి. చూడండి కలరు పట్టి, పట్టి అంటే అది కాజాల పట్టి అండి. చూడండి, కాజాలు వేయించుకుండేది అది. చూడండి ఫ్రెండ్స్, ఇది అయిపోయినాక ఇది గుండీలు పట్టి ఫ్రెండ్స్. చూడండి, గుండీలు పట్టి రెండు కుట్టుకున్నాక బ్యాక్ తగిలించుకోవాలా ఫ్రెండ్స్. షోలర్కి వేసినాం కదా, షోలర్ తగిలించుకొని రెండు తగిలించుకోవాలా ఫ్రెండ్స్. చూడండి, కుట్టు కనిపించకుండా ఫ్రెండ్స్, అది షోలర్ తగిలిచ్చేది. చూడండి ఫ్రెండ్స్, జాకెట్లకు సేపటికి ఫీజు కనిపించకుండా వేస్తాం కదా ఫ్రెండ్స్, అలా వేయాలి. అది హ్యాండ్స్ ఫ్రెండ్, అవి హ్యాండ్స్ చూడండి, సంక లెవెల్ చూసుకొని హెచ్చు తగ్గులు ఉంటుంది ఫ్రెండ్స్. సంక లెవెల్ చేసుకోవాలా, కొంచెం ఒక గీటు తక్కువగానే కట్ చేసుకుంటే సంకమైన వస్తుంది ఫ్రెండ్స్. రెట్టమైన ఇంకా రెట్ట తగిలియాలా, లెవెల్ చేసుకొని రెట్ట తగిలియాల ఫ్రెండ్స్. కాలర్ ఫ్రెండ్ అది. అవి హ్యాండ్స్ మీద పెట్టే ఫ్రెండ్స్ రింగులో.
అరే వీడియో తీరా, వీడియో తీరా.
అవి కుట్టుకొని తిరగదిప్పాల ఫ్రెండ్స్ సన్నగా.
మేకప్ చేసుకో.
తిరగదిప్పినాక పై కుట్టు కూడా వేసుకోవాలా ఫ్రెండ్స్. అది హ్యాండ్స్ తగిలిచున్నా ఫ్రెండ్స్. చూడండి, దారం తెగిపోయింది ఫ్రెండ్స్, బాబిన్లో మళ్ళీ పెట్టేసినాను. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ సన్నగా చూసుకొని లెవెల్గా తగిలించుకోవాలా ఫ్రెండ్. అవి మళ్ళీ పై కుట్టు హ్యాండ్స్కు గడ్డ అనేది సోలార్ కాలర్ దిక్కు రావాలా ఫ్రెండ్స్, సోలార్ దిక్కు. చూడండి, ఏందో ఫ్రెండ్, ఎప్పుడు వీడియో తీద్దామన్నా దారం తెగిపోతుంటుంది. సైడ్ ఫ్రెండ్స్, అది సైడ్ కుట్టు. లోడింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్, ఓవర్లాక్ కాదు లోడింగ్. రెడీమేడ్ షర్ట్లకైతే ఓవర్లాక్ వస్తుంది, ఇది లోడింగ్ ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ చేసేది. ప్యాకెట్ వేస్తున్నా ఫ్రెండ్స్, ప్యాకెట్ అది చూడండి, పట్టీకా నుంచి 1.75లో వేయాల ఫ్రెండ్స్. చిన్న ప్యాకెట్ కాబట్టి 3, 3.5 తీసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ కాలర్కు చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది గేరా ఫ్రెండ్. ఇప్పుడు కాలర్ ఫ్రెండ్స్, కాలర్ కూడా చూసుకొని అది కట్ చేసుకోవాలా లెవెల్గా, కాలర్కు సరిపోయేమైనా కాలర్ వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, కాలర్ ముందే రెడీ చేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్, అందుకే వేసేస్తున్నా. కట్లు పెట్టుకోవాలా ఫ్రెండ్, కట్లు పెట్టుకుంటే బాగా నెక్కు తిరుగుతుంది. కాలర్ వేసిన ఫ్రెండ్స్, అయిపోయింది. గెరా కుట్టేస్తున్నా. అయిపోయింది ఫ్రెండ్స్, షర్టు రెడీ అయ్యింది. యూనిఫాము వేదవ్యాస యూనిఫామ్ షర్ట్ అండి, రెడీ అయ్యింది. కుట్టినాక మెజర్మెంట్స్ కూడా చూసుకుంటున్నా ఫ్రెండ్స్. తీసుకునేంటి పొడవు, షోలరు, హ్యాండ్ పొడవు, సంక, ఫ్రంట్ లూజు ఫ్రెండ్స్. జై శ్రీరామ్ ఫ్రెండ్స్.